ఊర్లా గుడి కడుతున్నారంటే ఓ 5,000 చందా రాసిండ్రనుకో, బండ మీద పేరు రాపిచ్చే కాలం. పానం బాగలేనోళ్లకు 10,000 సాయం చేస్తే దానకర్ణుడు దేవుడు అని పబ్లిసిటీ చేసుకునే జమానా. పేదింటి ఆడవిళ్ళ పెళ్లికి ఆసరైతే ఖర్చు మొత్తం పెట్టుకున్నట్టు సాటింపేసుకునే లోకం. అసొంటిది కోట్ల కోట్లు ఇచ్చినా పలానోళ్ళకి ఇచ్చినామని ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు సుతా చెప్పరు. నిజమబ్బా, కావాలంటే మీరే చూడుర్రి.
ఎలక్టరల్ బాండ్లు రద్దు చేయాల్సిందే, తీసుకునేయన్ని 15 రోజుల ఎన్నికల సంఘానికి ఇయ్యాల్సిందని పార్టీలకు ఆర్డరేసింది దేశం పెద్ద కోర్టు. ఇంతకు ఎలక్టరల్ బాండ్లు అంటేందో తెలిసినా? రాజకీయ పార్టీలకిచ్చే సీక్రెట్ చందాలు. అల్కగా చెప్పాలంటే ప్రామిసరీ నోటు లెక్క. ఎస్బీఐ బ్యాంక్ అమ్ముతది. 1000, 10,000, లక్ష, 10 లక్షలు, కోటి రూపాయలుంటాయి. ఈడ కొనుక్కొని నచ్చిన పార్టీలకు ఇస్తారన్నట్టు. వాళ్ళు అక్కెరున్నప్పుడు బ్యాంకులు ఇస్తే పైసలు ఇస్తారు. ఎంత ఇచ్చిండ్రో ఎవరిచ్చిండ్రో పార్టీలు బయటికి చెప్పాల్సిన అవసరం లేకుండా సెంటరోళ్ళు చట్టం తెచ్చిండ్రు 6 ఏండ్ల కిందట. మళ్ళా ట్యాక్స్ కూడా ఏకానుండది. హీగేముంది, 4 ఏండ్లల్లా 5,000 కోట్ల రూపాయలు ఇలువగల బాండ్లు అందినాయట బీజేపీకి. కడమ జాతీయ పార్టీలు అన్ని కలిపితే ఉత్త 1,700 కోట్లే. అంటే ఎవరు పవర్లుంటే వాళ్లకు బాండ్లిచ్చి కావాల్సిన పనులు చేపించుకుర్రన్నట్టు. మళ్ళా అంత సీక్రెట్ లెక్కాయే. చల్ గిదేం తరీకా అని కొందరు కోర్టుకు పోతే ఏండ్ల కమానం ఎంక్వైరీ జరిగి ఎలక్టరల్ బాండ్లు రద్దు చేయాలని తీర్పొచ్చింది. అంత కుల్లం కుల్లా ఉండాలని చెప్పి మరి గీ సీక్రెట్ కథలు పడుడు కరెక్ట్ కాదు కదా.